హాయ్.
అయ్యి
అయ్యో ఇగ్గో ఇగ్గో ఇగ్గో
అయా
ఇగో ఇగో పెట్టు, అదిగో ఇదిగో అయ్యో ఇగో ఇగో
ఇగో ఉసిరికాయలు అండి.
అదిగో ఈ సీతాఫలాలు, సీతాఫలం పట్టుకోబాకు, పట్టుకోకూడదు,
మరి ఇందాక పిసికినా కానీ
కాదు అట్లకి బట్టన మీద చూపించకూడదంట, ఇలా చూపించాలంట.
ఎట్ట పట్టుకున్నాం? బట్టన్ చూపి కదా, మేము ఎట్నే పట్టుకోవాలి.
అదిగో పెద్ద కాయ, అది పండు
ఏది
ఇదిగో
అది పండుదా? తీసి బియ్యంలో పెడితే అయిద్దా?
పండు వంకాయలు.
దా నేరేడు కాయలు చూపిద్దాం.
ఉసిరికాయలు కోయకుండా నువ్వు
నాలుగు కోసుకుంది అన్న
నాకు మామిడికాయల చెట్టు చూపివా?
చూపిస్తాను. అవి
అవి దశలు కేసర్లు అని చెట్టు చూపివా?
కాయలు ఉంటే అవి దశరాలు కేసర్లు అని చెప్తా. కాయలు మొత్తం అయిపోయాను
ఏ పిందెలు ఉంది,
కానీ
కాయలు కింద
అందుకే పోయింది అది. అప్పటికి ఒకసారి బయటకు వచ్చి
గుర్తులు పెట్టేటప్పుడు టైట్గా ఉంది అవి.
బెల్ట్ లాగామే నేను రాత్రే గుడ్లు పెట్టినప్పుడు బెల్ట్ లాగా టైట్గా.
ఇగవే ఇక ఇగో ఏడు గుర్తులు ఉన్నాయి,
అయ్యి
నల్లగా ఉన్నాయి.
అసలు ఇంకా మన ఆడ చూపిస్తుంది ఏంటి, నేను ఆడ చూపిస్తుంది ఏంటి గుర్తులు కాదు
అయ్యో ఈడ బాగా నల్లగా ఉన్నాయి.
ఊర్లు ఏడకనపడతాయి.
నేరేడుకాయలు
నేరేడు కాయలే వాళ్ళకి కూడా తెలుసు.
ఇందాక నాలుగు నెమళ్ళు పోయినాయి, అనవసరం మిస్ చేసి. నాలుగు ఆరు అవి చిన్నవి ఏంది
నేరేడు కాయలనా?
నేరేడుకాయలు కదా. ఈ చెట్టు ఇవే, ఈ చెట్టు కాయలు కూడా భలే ఉంటాయి.
చెయ్యి ఇయ్యా ఈ నేరేడు కాయలా?
ఈ చెట్టు
మరి నేను ఉన్నాయి బుడ్డ బుడ్డగా
చిన్న చిన్న ఈ ద్రాక్ష కాయలా ఉంది కానీ అవి చిన్న చిన్నగా ఉంటున్నాయి. అవి ఎప్పుడు వస్తాయి పండ్లు? యూట్యూబ్లో పెడతాను.
మరి ఏదో ఒక వీడియో కావాలి, మన మాటలు వినపడినా ఏం కాదు.
కింద పోదామా? కిందకి ఎయిర్పోర్ట్ గోడ అని చూపివా?
పోదాం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ గోడ అదే.
అదిగో విమానం పోతుంది, అతుకుతుకో. జూమ్ జూమ్ చేయి. ఫ్లైట్.
నాకు ఏమైనా ఉండదు ఉండే, కంగారు ఎక్కువైంది.
నెమలు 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 దారిలో
ఇదే తోట వాడుంది లాస్ట్. మొత్తం ఎనిమిది ఎకరాలు అంట.
గోడలో వస్తున్నాడు.
బొంగు చెట్లు ఉన్నాయిగా, ఇంకా అదే లాస్ట్. కొబ్బరి చెట్లు, నర్సరీ మొక్కలు. ఏంటి ఈమె వీటి పేర్లు ఏంది?
ఏ మొక్కలు నర్సరీ మొక్కలు తెలియదు నాకు.
మరి ఆకు పూలు అయ్యి, అయ్యే పేపర్ పూలు
కాకర పూలు అవి కూడా ఉన్నాయి.
ఇయ్యా ఇవి లేకుండా ఏం చెప్పేస్తాం? పేపర్ పూలు అంట.
బోగన వెల్ల
ఏంటి బోగన్ వేళ్ళ ఇగ్గో
వెల్ల బోగన వెల్ల బోగన వెల్ల చెట్లు, ఆకులు, చి కాకర పూలు,
కాతికాల పూలు రెండు రకాలు ఉన్నాయి ఇక.
వైట్
ఒక్క చెట్టుకి రెండు రకాలు. ఏ హంసలే
బాదం చెట్లు చూపివా?
ఏ చూపిస్తాను నాకు బాదం చెట్లు హంసలు చూపిద్దాం.
అదిగో బాదం హంసలు,
బాతులా హంసలు అయ్యి హంసలు అంట.
వైట్ హంసలు.
గెస్ట్ హౌస్ కూడా చూపి. ఇంటి మీద పాకి ఆకు నాకేం తెలుసు మరి.
దగ్గర నుంచి దగ్గర వస్తుంది.
నాకు జూమ్ చేసి చూపించిన. అదే మన బండి, ఇది మా మాయ బండి same. Guest house video part టూలో చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్.